మాది వెంపటి రావణవేణ సోనర్సమ్మ. మా అమ్మ మా అమ్మ అనుమానం కేసు కింద గోల్డ్ పోయిందని మా అమ్మ మీద కేసు వేసి కేసు వేసిర్రు. కేసు వేస్తే అనుమానంతో పోలీసులు తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళి వేధించిర్రు మా అమ్మను. వేధిస్తే ఆ- ఆ రోజే ఇంటికి వచ్చి మందు తాగింది, ఎలకల మందు తాగింది. మందు తాగితే ఆత్మహత్యతోటి మళ్ళీ పెద్ద మనిషి అక్కడ తోలిస్తే మళ్ళీ తీసుకొని సూర్యాపేటకి వెళ్ళినాం. సూర్యాపేట వెళ్ళిన తర్వాత ఆడ ట్రీట్మెంట్, గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ జరిగింది. నాలుగైదు రోజులు అయిన తర్వాత మళ్ళా తర్వాతకి రిపోర్ట్స్ అడిగి ఆ, అట్లా నురగలు వస్తున్నాయి సార్. అలా గోళీలు ఇవ్వమంటే ఇయ్యలేదు. మళ్ళీ గోళీలు ఇయ్యట్లేదని, మళ్ళీ నురగలు వస్తున్నాయని వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదని మళ్ళా మూడు రోజులు అయిన తర్వాత పోలీసు వాళ్ళు ఫోన్ చేసిర్రు మాకు. ఫోన్ చేసి వేధిస్తుర్రు. ఏమని, మీ అమ్మ నువ్వే దాస్తున్నావు, మూడు రోజుల నుంచి నీ దగ్గరే ఉంది మీ అమ్మ అని ఎస్ఐ సార్ మాట్లాడిండు నాతోటి. మూడు అక్కడనే ఉంటుంది నీ కాడనే, మీ అమ్మ అసలు మందే తాగలేదు అది ఇది అని మాకు రిపోర్ట్లు వచ్చినాయి, మేము కనుక్కున్నాం ఏరియా హాస్పిటల్ అది ఇది అని చెప్పారు సార్. చెప్పినాక మళ్ళీ మేము మళ్ళీ ఐదో రోజు నాలుగో రోజు మా అమ్మకి ఇట్లా ఎట్లా చేస్తుంది, మా అమ్మ కళ్ళు తిరుగుతుంది అంటుంది, కడుపులో నొప్పి లేస్తుంది అంటుంది, ఇట్లా పాయిజన్ తాగింది కదా సార్, నురగలు వస్తున్నాయి రండి అంటే ఎవ్వరు రాలే. రాకుంటే మళ్ళీ అదే సీరియస్ ఉందని బయటకి డబ్బులు పోయినా సరే ఇలా పట్టించుకోవట్లేరు అని చెప్పేసి మళ్ళీ విశ్వాస్ హాస్పిటల్కి పోయినా. విశ్వాస్ హాస్పిటల్ పోయిన తర్వాతకి ట్రీట్మెంట్ జరిగింది. ట్రీట్మెంట్ జరిగినాక సాయంత్రం తీసుకొచ్చి మళ్ళా ఏరియా హాస్పిటల్ మళ్ళీ జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఆంచి మళ్ళా డిశ్చార్జ్ చేసిర్రు. డిశ్చార్జ్ చేసినాక ఇంటికి వచ్చిన సార్. ఇంటికి వచ్చినాక ఆ రోజు వర్షం ఉందని పట్టించుకోలే. మళ్ళా తెల్లారి తీసుకొని పోయిర్రు. తీసుకొని పోయి పోలీసులు ఇట్లా కానిస్టేబుల్స్ వచ్చిర్రు ఇంటికి. వచ్చి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళినాక ఆడికి పోయినాక పెద్ద మనుషులు వాళ్ళు ఎస్ఐ సార్ వీళ్ళందరూ వేధించిర్రు మా అమ్మని. కనీసం టిఫిన్ పెడుతుంటే కూడా టిఫిన్ పెట్టనీయకుండా మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టిర్రు. వాటర్ ఇవ్వడానికి సాయంత్రం నాలుగు గంటలకు పోతే వాటర్ ఎందుకు ఇస్తావు, ఎవరు పర్మిషన్ లేని ఎందుకు వచ్చినావు అని అట్లా కొట్టిండు. అట్లా మీరు ఉండొద్దు, ఆడపిల్లలు ఇంచి వెళ్ళిపోవాలి అది ఇది అని చెప్పిండు. ఏ అసలు ఎందుకు పెట్టిరు సార్ అది ఇది అని అంటే, మీ అమ్మాయి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి ఎస్ఐ సార్ అంటుండు, మీ అమ్మాయి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఫింగర్స్ ఉన్నాయి, మీ ఇంటికి డాగులు వచ్చినాయి, మహేందర్ వీళ్ళందరూ మీ అమ్మాయి ప్రూఫ్స్ ఉన్నాయి అది ఇది అని మమ్మల్ని కూడా భయపట్టించిర్రు. మేము కూడా భయపడతామని ఫింగర్ ప్రింట్స్ డాగులు ఇవన్నీ వచ్చినాయని భయపట్టించారు. ఏ ప్రూఫ్ ఉన్నా సరే మా అమ్మ వీళ్ళు దండ కట్టియాలి అది ఇది అని, మీ అమ్మాయి దొంగ మీ అమ్మాయి దొంగ అని ఖచ్చితంగా అన్నారు. అనగానే మేము ఏ ప్రూఫ్ తోటి అంటారు మా అమ్మని, ఖచ్చితంగా అన్ని నిరూపించాలని మేము అన్నాం. మేము అనగానే గాజుల మహేందరు ఎస్ఐ సార్ ఒకటయ్యారు. ఒక్క పెద్ద మనిషి మా తరపున మాట్లాడితే ఆయనను కూడా అందులోనే వేసిర్రు, స్టేషన్ లో వేసిర్రు. నువ్వు మూడు రోజుల నుంచి ఇట్లా ఆ మీ అమ్మని దాచుకున్నావు, నువ్వు దొంగ పేపర్లు తెచ్చినావు, మీ అమ్మ అసలు పాయిజన్ తాగలే అది ఇది అని మమ్మల్ని నన్ను తిట్టిండు. తిట్టినాక లేదు సార్ ఇగో విశ్వాస హాస్పిటల్ పేపర్లు కూడా ఉన్నాయి చూడు అని అంటే, అన్ని దొంగ పేపర్లు తెచ్చినావు, దొంగ మాటలు చెప్తున్నావు అని నన్ను తిట్టిర్రు. నన్ను తిట్టినాక మళ్ళా ఇక నన్ను తిట్టింది సార్. నన్ను తిట్టినాక ఇక మళ్ళీ మా అమ్మని మేము అడిగినాం. అడిగినాక మేము ఇంటికి వచ్చేసినాం. ఇక. ఆ వే ఎస్ఐ సార్ మాటలతోటే మా అమ్మ ఆత్మహత్య కారణం. ఎస్ఐ ఎస్ఐ సార్ మహేందర్ వీళ్ళంతా చేసింది వీళ్ళిద్దరే. మా అమ్మని చాలా వేధించిర్రు మాటలతో, టార్చర్ తోటి. ఈ వేధింపులకే మా అమ్మ చావు కారణం. పెద్దమ్మ, మా పెదనాన్న కూడా.